పని జరగలేదనే విషయం ఇప్పుడిప్పుడే అధికారులను అడుగుతూ ఉన్నాం. కొన్ని ఏదైనా సరే ఒక నియోజకవర్గంలో గెలవచ్చు, ఓడిపోవచ్చు. మళ్ళీ మేము 2029వ సంవత్సరంలో ఖచ్చితంగా పులివెందుల నియోజకవర్గంలో గెలవాలని ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అంతకుముందు వచ్చిన మెజారిటీ కంటే ఈ నియోజకవర్గంలో దాదాపు 30,000 ఓట్లు ఆయనకు తగ్గడం జరిగింది. మా అభ్యర్థి రవీంద్రనాథ్ రెడ్డి గారు కూడా బాగా కృషి చేసి ఎక్కువ ఓట్లు సాధించుకోవడం జరిగింది. 2029లో ఖచ్చితంగా ఇక్కడ గెలిపే ధ్యేయంగా పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ ఓట్లు వేయలేదని చెప్పి మాకు ఎలాంటి ద్వేషాలు లేకుంటే కోపాలు ఏం లేవు. ఖచ్చితంగా పులివెందుల నియోజకవర్గ ప్రజల మన్ననలు చూరగొని జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ మళ్ళీ జరిగే సార్వత్రిక ఎన్నికలు కానీ రేపే ఎలక్షన్లు ఉన్నాయనే విధంగా అందరం పనిచేసి మా పార్టీ అభ్యర్థులు ఎవరైనా సరే గెలిపించేదానికి కృషి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కడైతే ప్రయారిటీ పనులు ఉన్నాయో కొన్ని అనవసరమైన పనులు కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల ఆదాయాల కోసము పనులను క్రియేట్ చేయడం జరిగింది. అలాంటి కాకుండా ప్రజలకు ఉపయోగపడే పనులు అన్నింటిని కూడా ఏమేమి ఉన్నాయో వాటన్నింటిని కూడా సమీక్షించుకొని మా పార్టీ నాయకులం అందరం కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి ఏదైతే అత్యవసరమైన పనులు ఉన్నాయో, ముఖ్యంగా వేంపల్లి పట్టణంలో ఎప్పుడో 2020లో మొదలు పెట్టాల్సిన పనులను 2023లో ఆఖరున మొదలుపెట్టి రోడ్లన్నింటిని కూడా గందరగోళానికి ఇవన్నీ గందరగోళం చేసేసి ఈరోజు అక్కడ మనుషులు కూడా నడవలేని దుస్థితి ఈరోజు ఏర్పడింది. ముఖ్యంగా టాప్ ప్రయారిటీగా వేంపల్లి పట్టణంలో డ్రైనేజీ ప్లస్ ప్రధాన రహదారి పనులను పూర్తి చేసేదానికి మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోబోతాం. ఇంకా ఏమేమి ఉన్నాయి, ముఖ్యంగా ఏం చేసినారు ఏం తెలిస్తే కదా ముందు సమస్య. పులివెందులో ఉండే సమస్య ఏంటంటే ఏ పనులు మందున్నాయి, ఏ పనులు చేయలేదు, ఏదో గందరగోళం ఉంది ఈడ. ముందు ఏ పనులు చేశారు, ఏ శాఖ ద్వారా ఏ పనులు చేశారు దాన్ని ముందు దాన్ని తెచ్చుకున్న తర్వాత దాన్ని సమీక్షించుకొని మేమంతా ముఖ్యమంత్రి గారు తీసుకుని ప్రయారిటీ బేసిస్లో ఏది అత్యవసరంగా చేయాలా, రాష్ట్రంలో నిధుల కొరత ఉంది, ఇష్టానుసారంగా అప్పులు చేసి ఈరోజు జీతాలు కానీ ఇవ్వలేని పరిస్థితిని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఆయన తీసుకోకపోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ప్రయారిటీ బేసిస్లో పులివెందుల ప్రజలకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా సాగు త్రాగునీరు విషయంలో కానీ, రహదారుల విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ, ముఖ్యంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది జరగకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ప్రజాప్రతినిధిగా ఉన్నప్పటికీ వాటిని మేము మనసులో పెట్టుకోకుండా రాగద్వేషాలకు అతీతంగా మిగతా నియోజకవర్గాలను ఏ విధంగా చూశామో ఈ నియోజకవర్గాన్ని కూడా ఆ విధంగానే చూసి పులివెందుల నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుంది.